Welcome to our channel. August 19 నుంచి 25 వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఎన్నో శుభ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ప్రారంభించినటువంటి ప్రతి పని కూడా త్వరగా పూర్తి చేసేస్తారు. అదృష్ట యోగము సూచితం. కీలక సమయాల్లో ధర్మబద్ధమైనటువంటి నియమాలను తీసుకోండి. ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా లభించడానికి అవకాశం ఉంది. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. శత్రు విమోచకం కలుగుతుంది. ధనధాన్య వృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవిని ధ్యానించడం వలన ఎన్నో అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి జాతకులకు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ధనలాభం ఉంది. వ్యాపారం విస్తరిస్తుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుబాటులో ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అధికారుల యొక్క అండ మీకు తప్పకుండా లభిస్తుంది. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. వృషభ రాశి వారు కూడా గొప్ప ఫలితాలను సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో సమయానికి అనుగుణంగా పూర్తి చేయడంలో వీరే దిట్ట. ముఖ్యమైన వ్యవహారాల్లో పురోగతి కనిపిస్తూ ఉంది. కుటుంబ సభ్యుల వల్ల కూడా మేలు జరుగుతుంది. బంధుమిత్రుల యొక్క సహకారం లభిస్తుంది. ఆదాయము బాగుంటుంది. సంతానపరమైన శుభవార్తలు వింటారు. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మిమ్మల్ని మేలు చేస్తాయి. శ్రేష్టమైనటువంటి ఆలోచనలతో ముందడుగు వేస్తారు. గణపతి ఆరాధన చాలా ముఖ్యం. మిథున రాశివారు. ఈ యొక్క మిథున రాశి వారికి కూడా ఎంతో గ్రహాల అనుకూలత అద్భుతంగా కనిపిస్తూ ఉంది. విజయ అవకాశాలు అనేవి చాలా మెండుగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో అనుకున్నటువంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు. వ్యాపారంలో కూడా మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మనోధైర్యంతో అడుగు వేయండి. సమాజంలో పేరు ప్రఖ్యాతలు మీరు గడించబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా కలిసి రాబోతూ ఉంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి వృద్ధి, కుటుంబ సభ్యులతో ఆనందంతో గడపబోతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చెప్పదగిన విషయం ఏమిటంటే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడానికి ప్రయత్నం చేయండి. వీలున్నప్పుడల్లా ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశివారు గ్రహబలం ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. డాక్యుమెంట్లపై సంతకాలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆర్థిక పరిస్థితి అయితే బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల కాలము. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. ఆరోగ్యము బాగుంటుంది. అనుభవజ్ఞ సలహాలు మేలు చేస్తాయి. స్థిరాస్తికి సంబంధించిన నిర్ణయాలు అనుకూలిస్తాయి. ఇబ్బంది పెట్టే వారికి దూరంగా ఉంటేనే మంచిది. కొన్ని సందర్భాలలో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. శివారాధనతో మరెన్నో శుభ ఫలితాలు మీకు రావడానికి అవకాశాలను ఏర్పడతాయి. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా శుభకాలం నడుస్తూ ఉంది. విజయ అవకాశాలు అధికంగా ఉన్నాయి.
ధనధాన్య లాభాలు కలుగుతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బాధ్యతలు పెరుగుతాయి. నూతనమైనటువంటి వస్తుయోగం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా మంచి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. శుభవార్తలు వింటారు. అనవసరమైన ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యా రాశివారు స్థిరమైనటువంటి ఆలోచనలకు మంచి ఫలితాలు ఇస్తాయి. అవసరమైనప్పుడు నిపుణుల సలహా తీసుకోండి. చేపట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేసిస్తారు. మీరు మీ రంగాల్లో విజయాలు అందుకోబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఎన్నో ఈ యొక్క కన్యరాశి వారు పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారు ఆస్తిని కూడా వృద్ధి చేసుకోబోతూ ఉన్నారు. ఒక శుభవార్త మీ ఇంటిలో సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఎంతో ధైర్యంగా ఉంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విద్యార్థులు కూడా పట్టుదలతో శ్రమించాలి. అదేవిధంగా ఇష్టదేవత దర్శనం సకల శుభాలను అందిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కన్యరాశి వారికి రాబోయేటటువంటి కాలం అద్భుతంగా ఉండబోతూ ఉంది. తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారికి అవసరానికి తోటివారి యొక్క సహాయం అనేది మీకు లభిస్తూ ఉంటుంది. ధనలాభం సూచితం ఎక్కువగా ఉంది. వచ్చిన అవకాశం అందిపుచ్చుకునేందుకు ప్రయత్నించండి. అపరిచితులతో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చాలా అవసరము. గృహ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలమే నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా సంతృప్తికరమైనటువంటి వాతావరణం మీకు ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అనుకూలమైనటువంటి వాతావరణం నడుస్తుంది. విద్యార్థులకు మంచి కాలమే నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా సత్ఫలితాలను పొందబోతూ ఉన్నారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ఈశ్వరాధన శుభప్రదంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు ఆటంకాలన్నీ తగ్గిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలతలు ఉన్నాయి. మీ పనితీరుకు తగిన ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారము లభిస్తుంది. ఆదాయం అయితే పర్వాలేదనిపిస్తుంది. పెట్టుబడులకు, నూతన ప్రయోగాలకు దూరంగా ఉండండి. విద్యార్థులకు కూడా మిశ్రమ ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. అవసరమైన అప్పులు చేయకుండా ముందు జాగ్రత్త తీసుకోండి. నవగ్రహ ప్రదక్షిణతో మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఆటంకాలైతే పూర్తిగా తొలగిపోవడానికి ఇది శుభ సమయము. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోవడానికి కూడా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఆనందమైన కాలం నడుస్తుంది. చక్కటి శుభ ఫలితాలు మీ రంగాల్లో అభివృద్ధిని సాధించడానికి, కీర్తి ప్రతిష్టలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. భవిష్యత్తు ప్రణాళికలు కూడా రచిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అధిగమించగలుగుతారు.
మీకు ఏమాత్రం కూడా ఉపకరించినటువంటి వ్యక్తులకు నిర్మొహమాటంగా దూరంగా ఉండండి. ఉద్యోగపరంగా అధికారులు సంయమనం పాటించండి. వ్యాపార లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. ఇష్టదేవత ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశాలను తీసుకువస్తుంది. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోవడానికి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశివారు కూడా గ్రహబలం అనేది చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. చేపట్టినటువంటి పనుల్లో ఆశించినటువంటి దానికంటే అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనుకోని ధనలాభం ఉంటుంది. అభివృద్ధికి సంబంధించి ఎన్నో శుభవార్తలు మీరు అందుకోబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్టలు మీకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి అభివృద్ధి పరంగా కూడా ముందడుగు వేస్తారు. కీలక విషయాల్లో పెద్దలను కలుస్తారు. కుటుంబ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుకోబోతూ ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆసక్తి కూడా పెరుగుతుంది. ఇష్టదేవత ఆరాధన శుభ ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారికి కూడా ముఖ్యమైనటువంటి విషయాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజ్ఞుల యొక్క సలహాలు చాలా తప్పనిసరి అనిపిస్తుంది. ముందస్తు ప్రణాళికలతో చేపట్టినటువంటి పనుల్లో శ్రమను తగ్గించుకుంటారు. ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సామాన్య ఫలితాలు. కుటుంబ పరంగా చిన్నవాటి అభిప్రాయ భేదాలు, అనారోగ్య సమస్యల నుంచి నిర్లక్ష్యం చేయకండి. బంధుమిత్రుల యొక్క రాకపోకలతో ధన వ్యయము. మీ సహనమే మీకు శ్రీరామ రక్ష. ఇష్టదేవత స్థితితో మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు అభిష్టాలు ఫలిస్తాయి. చేపట్టిన పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట ఎంతో ఆనందాన్ని నింపుతుంది. అందరితోనూ కూడా సఖ్యతగా ఉండండి, మేలు జరుగుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా సానుకూల వాతావరణం కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు ఆశావాద పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా అయితే మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. నూతనమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్టదైవత ఆరాధన చేయటం వల్ల ఇంకెన్నెన్నో ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.